నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో టుడే లైవ్లో కొన్ని అప్డేట్స్ అనేవి నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మనము రీసెంట్గా కొన్ని వర్క్స్ అనేవి చేసుకోవడం జరిగింది గార్డెనింగ్కి సంబంధించి. అండ్ కొన్ని ఫెర్టిలైజర్స్, గులాబీ మొక్కలకి సంబంధించి ఏమేం కేర్ తీసుకోవాలి, వాటిని ఎలా టోటల్గా కేర్ ఎలా తీసుకోవాలి అనేది ప్రీవియస్ లైవ్లో మీతో షేర్ చేశాను కదా. అదేవిధంగా మనం కటింగ్స్ చేసుకున్నాము. పూర్తిగా చాలా టోటల్గా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలని, అంటే లీవ్స్ చిన్నగా రావడం, వాటన్నిటి నుంచి కూడా హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా కొన్ని వర్క్స్ అయితే చేసుకోవడం జరిగింది. సో రిజల్ట్ అయితే చాలా బాగుందండి. చాలా తక్కువ టైంలోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆ అప్డేట్ అనేది ఇప్పుడు మీతో లైవ్లో షేర్ చేయబోతున్నాను. సో ఇప్పుడే పైకొచ్చి చూడడం జరిగింది. సో ఈ అప్డేట్ మీతో షేర్ చేయాలని సడన్గా లైవ్ అనేది చేశాను. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి, సరేనా? ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూసారా మన ఈ గులాబీ మొక్క నేను ప్రీవియస్ లైవ్లో మీతో షేర్ చేస్తున్నాను. అప్పుడు ఎలా ఉంది, అసలు ఒక్క ఫ్లేవర్ ఒక్క మొగ్గ కూడా లేదు. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా గ్రోత్ అయిపోయిందో, చూస్తున్నారా? సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మనం ఏదైతే వర్క్ చేసుకున్నామో దాని అప్డేట్స్ అనేవి లైవ్లోనే మీకు చూపిస్తున్నాను. చూసారా ఇదంతా కూడా? అండ్ ఎర్రటి చిగుళ్ళు అనేవి ఇంకా ఇంకా ఎక్కువగా స్టార్ట్ అవ్వడం, అండ్ ఫ్లేవర్స్, ఇదిగోండి మొగ్గులు.
అండ్ ప్రివ్యూస్ లైవ్లో మీరు చూసారు ఈ ప్లాంట్ అనేది ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఈ లైవ్లో చూడండి ఎంత చేంజ్ అయిపోయిందో. అండ్ ఫుల్గా మొగ్గలు స్టార్ట్ అవ్వడం, మనకి ఎండు తెగులు అంటే ప్లాంట్కి ఎండు తెగులు వచ్చింది అనేసి వదిలేయకండి. మనం కేర్ తీసుకుంటే దానికి డబుల్ రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారా మీరు ఇదంతా కూడా? అండ్ ఫ్లవర్స్ చూడండి ఎన్ని వచ్చాయి. ఒక్క ఫ్లవర్ కూడా లేదు, అంటే ఒక్క మొగ్గ కూడా లేదు, ఒక్క లీవ్ కూడా లేదు. అండ్ మనం ఏదైతే కేర్ తీసేసుకున్నామో సో వాటి వల్ల రిజల్ట్ చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గులాబీ మొక్కకి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మనం కటింగ్స్ చేసుకున్నాం కదా, వాటిని కూడా చూసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి, లైక్ చేయండి లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు. So live comments Sandeep Kumar గారు నైస్, thank you అండి. The explorer గారు hey ma'am nice, thank you అండి, thank you so much. Aarij Babu గారు Telugu 786 hi sister, hi అండి. సో అందరూ లైక్ చేయండి, సరేనా? సో ఏవైతే ప్లాంట్స్ మన దగ్గర గ్రోత్ అనేది కనిపించడం లేదు అనేసి అలానే వదిలేయొద్దు. సో దాని యొక్క రిజల్ట్ అనేది ఇంత అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఒక్క ఫ్లేవర్ కూడా లేదు, ఒక్క లీవ్ కూడా లేదు. ఇప్పుడు దాని రిజల్టే వేరేలా ఉంది. అండ్ టోటల్గా ఫ్లేవర్స్ అనేవి చాలా అందంగా గ్రోత్ అయి ఉన్నాయి. అండ్ మనం కటింగ్స్ చేసుకున్నాం కదా, సో వాటిని కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇది టోటల్గా నేను కట్ చేసేసాను కదా. ఇదిగోండి చిగుళ్ళు స్టార్ట్ అయ్యి చూస్తున్నారా? మనం రీసెంటే కట్ చేసుకుంది. వాటర్ ఇప్పుడు ఇది మొత్తం కూడా మీరు తడిదనం చూస్తున్నారు కదా. సో ఇలా వాటరింగ్ అనేది ఈ కాండం నుంచి వేస్తేనే చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. ఓన్లీ సాయిల్ భాగంలోనే కాదు. అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. ఇది టోటల్గా మనం తీసేసుకున్నాము. ఇదిగోండి. అండ్ రెగ్యులర్గా వాటరింగ్ అనేది కాండం భాగం తడిసే విధంగా వేసేయాలి, అప్పుడే రిజల్ట్ అనేది ఇదిగోండి ఇలా ఉంటాయి చిగుళ్ళు. అండ్ ఇదొక స్టెమ్, అంటే ఇదొక మొక్క, అండ్ ఇదొక మొక్క, అండ్ దీనికి కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి.
ఇదిగోండి. అండ్ ప్రతి చోట కూడా ఇక్కడ కూడా సో ఏదైతే మనం వర్క్ చేసుకున్నామో దానికి రిజల్ట్ నేను ఇప్పుడు ఈ లైవ్లో చూపించడం జరుగుతుంది. దీనికి ఫ్లవర్ చూసారా, ఒక చిన్న మొగ్గ ఉంది, దాన్ని ఎందుకు కట్ చేయడం అనేసి అలానే వదిలేసాను. సో చూడండి, మనకి ఫ్లవర్ కూడా వచ్చేసింది. అండ్ పెద్ద ఫ్లవర్ రావడం జరిగింది, చాలా చిన్న మొగ్గ ఉండింది. సో అది రాదు వచ్చే స్టేజ్ అయితే లేదు అనుకున్నాము, బట్ అయినా వచ్చేసింది. సో ఇలా మనము కేర్ తీసుకోవడం వల్ల మనకి కొత్త లీవ్స్ కానివ్వండి, మొగ్గలు కానివ్వండి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. సో మనం కేర్ తీసుకోకుండా అలానే ఉంచడం వల్ల చిన్న చిన్న లీవ్స్ ఆటోమేటిక్గా అవి పెరిగిపోతూ ఉంటాయి, బట్ గ్రోత్ అనేది ఎక్కడా కనిపించదు. సో మనం వాటన్నిటినీ తీసేసామనుకోండి, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్లో బూస్ట్ అవన్నీ కూడా ఎక్కువ వర్క్ చేయడం జరుగుతుంది. అంటే ఆ లీవ్స్ని కానివ్వండి, ఆ స్టెమ్స్ని కానివ్వండి మనం తీసేస్తాం కదా, సో వాటి నుంచి బయటపడి కొత్త స్టెమ్స్ని, కొత్త లీవ్స్ని ఎక్కువ ఇవ్వడానికి వర్క్ అవుతాయి. అండ్ మనం చేసేసుకున్న ప్రతి వర్క్ రిజల్ట్ అండి. సో నేను టైం కానీ టైంలో లైవ్ పెట్టడం జరిగింది. సో చాలా తక్కువ మంది విజిట్ చేశారు. అండ్ సడన్గా ఇలా చూడంగానే హ్యాపీనెస్ అనిపించింది, దాన్ని మీతో లైవ్లో షేర్ చేద్దాం అనుకున్నాను. వీడియో తీసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. వీడియో తీసి పోస్ట్ చేయడం కన్నా లైవ్లో షేర్ చేసుకుంటే చాలా బాగుండిద్దని ఇలా లైవ్లో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా మొగ్గలు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. అండ్ రీసెంట్ వీడియోస్లో ఫెర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేయడం జరిగింది. సో ఆ ఫెర్టిలైజర్స్ యొక్క రిజల్టేనండి ఇవన్నీ కూడా. సో వన్స్ ఛానల్ని విజిట్ చేసి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా చూడండి, సరేనా? చూసి మీ మొక్కలకి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా దూరం చేసేయండి. సో ఇది వన్స్ మన మళ్ళీ ఒక్కసారి గులాబీ మొక్కను చూసేయండి. అండ్ మల్లెపూలు కూడా వచ్చున్నాయి, అవి కూడా చూపిస్తా.
ఇదిగోండి, దాక్కుని మరీ వచ్చింది. బాగా చూపించేలోపే పడిపోయింది. చూడండి ఎంత పెద్దది ఉందో, ఒక చిట్టి రోజెస్ లా ఉంది కదా. సో ఇంకా మనకి నైట్ అయితే ఇది కూడా ఓపెన్ అయిపోతుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి చూసారా. అండ్ ఇది మనకి నిన్నొచ్చిన ఫ్లేవర్. అండ్ గోంగూర చూసారా, ఇంకా లీవ్స్ చాలా పెద్ద సైజులో అవుతున్నాయి. సో ఇవి మనం స్టెమ్స్ వేసినవి. సో నేను ఇక్కడ పెట్టినవి వీటికి సపరేటే పెట్టాను. దీని నుంచి కూడా చూడండి కనిపిస్తున్నాయా లీవ్స్. అండ్ ఇక్కడ నుంచి చిన్న చిన్న అదే చిగుర్లండి, లీవ్స్ కాదు. అండ్ ఇందులో కిచెన్ వేస్టేజెస్ నేను ఇలా కట్ చేసిన తర్వాత ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ యూస్ చేస్తాను. మీకు చెప్పాను కదా, దోసకాయ పీల్స్ అండ్ దోసకాయతో హోల్ దోసకాయతో కీర దోసకాయతో ప్రిపేర్ చేసిన బూస్ట్ అండ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తాను అనేసి. సో ఇదిగోండి. అండ్ అల్లం తొక్కలు ఇవన్నీ చాలా మంచిగా వర్క్ అవుతాయి. అంటే తొందరగా వాటి నుంచి లీవ్స్ తొందరగా రావడానికి, పువ్వులు మొగ్గులు తొందరగా రావడానికి. సో మన తామర వాటర్ లిల్లీ మార్నింగ్ వచ్చింది. టుమారో కూడా దీని నుంచి ఫ్లేవర్ రావడం జరుగుతుంది. అండ్ మన క్లస్టర్ ఫ్లవర్స్ చూసారా, చెట్టు మొత్తం ఉంది క్లస్టర్ ఫ్లవర్స్. సో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది. సో చూసారు కదా క్లస్టర్ ఫ్లవర్స్.
అండ్ ఇదిగోండి, నేను స్టెమ్స్తో వేసినవి మింట్. అటు సైడ్ కూడా స్టెమ్స్తో వేసేసింది. సో ఇది లైవ్, నేను లైవ్ అనేది ఎండ్ చేస్తున్నాను. అంటే డిస్టర్బెన్స్ ఉంది, జస్ట్ మీకు ఒక లుక్ వేపిద్దాం అనేసి లైవ్ తీయడం జరిగింది. సో అందరూ విజిట్ చేసి చూడండి. మనం ఏదైతే వర్క్ చేసామో ఆ వర్క్ నుంచి వచ్చిన రిజల్ట్ చూస్తే అద్భుతంగా ఉంటాయి ప్లాంట్స్, అలాగే మనము. ఓకేనా? సో లైవ్ని లైక్ చేయండి, నెక్స్ట్ ఛానల్ని విజిట్ చేసి కూడా చూడండి. క్రాంతి గారు హాయ్, హాయ్ అండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక్క ఫ్లేవర్ చాలు, ఎన్నో ఫ్లేవర్స్ ఉన్నట్టుగా ఉంది, అంత మంచి స్మెల్ చూసారా? సో ఎక్స్పెషల్లీ మనం చేసేసుకున్న వర్క్స్కి అయితే రిజల్ట్ అనేది పూర్తిగా ఫ్యూ డేస్లోనే, అంటే 3 డేస్లోనే మనం చూసేసుకున్నాము. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలాంటి రిజల్ట్సే మనకి మొక్కలకి చూపించడం జరుగుతుంది, మన మొక్కల్లో చూడడం జరుగుతుంది. సో మనవి చాలా పాత ప్లాంట్స్, వాటి నుంచి నేను ఇలానే ఆ మొక్కలన్నింటినీ కూడా హెల్దీగా ఉంచడం జరుగుతూ ఉండిద్ది. సో అదే మన ఛానల్లో మీతో షేర్ చేయడం జరిగింది, సరేనా? సో దాని రిజల్ట్ చూశారు కదా, నేను చూపించే ఫెర్టిలైజర్స్, నేను చేసే వర్కింగ్ ప్రాసెస్, ఎంత పాత మొక్కలైనా కానివ్వండి హెల్దీగా ఉంటాయనేసి. ఇంకొక విషయం, ఎంత పాత మొక్కలైనా కానివ్వండి ఇప్పుడు మనం చేసిన వర్క్ చేస్తే హెల్దీగా ఉంటాయి అంటే టోటల్గా సాయిల్ భాగం మంచిగా ఉండి మొక్కలు అనేవి హెల్దీగా అంటే గ్రీనరీ చూపిస్తా, లీవ్స్ చాలా తక్కువగా అంటే చిన్న సైజులో వచ్చేస్తూ ఉంటే కర్లీగా మారడం అలా వస్తూ ఉంటేనే రిజల్ట్ వస్తాయి. మొక్క మొత్తం కూడా చనిపోయిన తర్వాత దానికి ఇటువంటి రిజల్ట్ అనేవి ఎప్పుడూ రావు, సరేనా? సో నార్మల్గా ఎప్పుడైతే ఆ స్టేజ్ కనిపిస్తుందో ఆ స్టేజ్ అప్పుడు మాత్రమే రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. పూర్తిగా కొలాప్స్ అయిపోయి ఇంకా దానికి మనం ఏం చేసినా యూజ్ లేదు అన్నప్పుడు మాత్రం మీరు ఈ ప్రాసెస్ చేసినట్లయితే నో యూజ్ అండి. సరేనా? ఎప్పుడైతే నేను మీకు వీడియోస్లో షేర్ చేశాను, సో ఆ వీడియోస్లో వన్స్ చూడండి, ప్లాంట్స్ ఇలా ఉంటేనే మనం చేసుకున్న కేర్ అనేది చాలా మంచిగా కనిపించడం జరుగుతుంది. సరేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీన్స్ లైవ్లో రిజల్ట్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మనం తప్పకుండా మాట్లాడుకుందాము ఇలాగే లైవ్లో. సరేనా? సో ప్లాంట్స్ అయితే చాలా మంచిగా గ్రోత్ అయిపోయాయి, ఇంకా మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అండ్ చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. సో ఎస్పెషల్లీ ఈ గులాబీ ప్లాంట్. మళ్ళీ కలుద్దాం.